హాయ్ అండి, టేస్టీగా హెల్దీగా క్రంచీగా ఉండే పప్పు చెక్కల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. బయట కొనకుండా ఇలాగ ఇంట్లో చేసుకుంటే కనుక మనం పదిహేను రోజుల వరకు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంతేకాదండి, టీ టైం స్నాక్స్ లాగా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేయడానికి చాలా బాగుంటాయి అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పున్నర వరకు బియ్యపిండి తీసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకుని ఈ విధంగా నలుపుకుని వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారము, నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు లేకపోతే పెసరపప్పు అయినా కానీ వేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా ఈ విధంగా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలండి. పిండి అంతటికి బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఈలోపుగా మనం వేడి నీళ్ళు సపరేట్గా పెట్టుకుని బాగా వేడి చేసుకుని ఉంచుకోవాలన్నమాట. బాగా మరుగుతున్న వేడి నీళ్ళు వేసి కలుపుకోవటం వల్ల ఇవి మనకి క్రంచీగా వస్తాయండి. వేడి నీళ్ళు వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసి స్పూన్ తోటి ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు పిండి వేడిగా ఉంటుంది కాబట్టి కాసేపు పక్కకు పెట్టేయాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఇందాక వేయడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు వేసాను అనమాట. రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటే అవి తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, పిండిని ఈ విధంగా మనం చపాతీ పిండిలాగా కలుపుకుని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేయాలండి. దీనిపైన ఇలా వేసేసి మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒక బటర్ పేపర్ పైన కానీ ప్లాస్టిక్ కవర్ పైన కానీ ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా చిన్న చిన్నగా అప్పాల్లాగా ఒత్తుకోవటమేనండి. చాలా సింపుల్ అనమాట. కాకపోతే ఈ ఫ్రై అవ్వడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామనుకోండి పైనంతా మాడిపోతాయి, లోపల కుక్ అవ్వనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లోంచి బబుల్స్ రావడం ఆగిపోతే మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. చూసారు కదా, పప్పు చెక్కలు చక్కగా రెడీ అయిపోయి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you.